మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. సో ఓవరాల్గా ఆగస్టు మాసంలో తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఆగస్టు మాసం అందులోని విశేషంగా శ్రావణ మాసం మనకి. సో తులారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? పాజిటివ్ ఉంటుందంటారా, నెగిటివ్ ఉంటుందంటారా? ఓవరాల్గా వీళ్ళ టైం ఎలా నడుస్తుంది ప్రజెంట్?
శ్రావణ మాసంలో తులారాశి వాళ్ళు మట్టి పట్టుకున్న బంగారమే, మట్టి పట్టుకున్నా కూడా బంగారమే. అది 100% వాస్తవం. ఏంటంటే ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా కలిసి వచ్చే అంశాలే అధికంగా ఉన్నాయి. కలిసి వచ్చే అంశాలు విపరీతంగా కలిసి వచ్చే అంశాలే ఉన్నాయన్నమాట. వీళ్ళు ఏది చేసినా కూడా కలిసే వస్తుంది. కత్తికి రెండు పక్కల పదునే అన్నట్టుగా ఇట్లన్నా తెగుతుంది, ఇలా అన్నా కూడా తెగుతుంది. అంటే వీళ్ళు ఏది చేసినా లాభమే ఉంటుంది. ఏంటి? ఏది చేసినా లాభమే ఉంటుంది. లాభం లేనిదే కూడా ఏ పని చేయరు అన్నట్టుగా వీళ్ళ యొక్క నడవడిక చాలా బాగుంటుంది. ఈ మాసంలో వీళ్ళు అమ్మడాలు కానీ కొనడాలు కానీ అధికంగా జరుగుతాయి. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభం చేస్తారు. అలాగే చేస్తున్నటువంటి వ్యాపారాలు చేస్తున్న వాళ్లకు అధికమైనటువంటి వ్యాపార లాభదాయకంగా సాగుతుంది. ఇదే కాకుండా ఈ రాశి వాళ్ళకి నూతన పరిచయాలు కూడా కలిసి వస్తాయి. కుటుంబ వ్యక్తులు కావచ్చు, లేదంటే బయట వ్యక్తులు కావచ్చు, వీళ్లకు సహాయ సహకారాలు కూడా అందిస్తారు. అన్ని విధాలు కూడా, ఆర్థిక పరంగా కావచ్చు, ఏదైనా మాట సహాయం కావచ్చు, ఎటువంటిదైనా కూడా సహాయపడతారు. ఇదే కాకుండా భార్యాభర్తల మధ్య బాగా సఖ్యత కలుగుతుంది. అంటే ఎందుకు ఆ మాట అంటున్నామంటే, చాలామంది కొంతమంది మనస్పర్ధలు ఉన్నటువంటి వాళ్ళు, లేదా కొంచెం గొడవలు పడి దూరం ఉంటున్నటువంటి వాళ్ళు, దూరం ఉన్నటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు మళ్ళీ కలుసుకోవడం జరుగుతాయి.
కోర్టుల వరకు వెళ్ళిపోతున్నారు చూస్తున్నాం.
వీళ్ళ మధ్యలో ఎంతమంది అయితే దూరారో, ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరికీ మళ్ళీ మాటలు వస్తాయి. అంటే ఆశ్చర్యపోతారు, వీళ్ళిద్దరూ ఒకటైపోతారు. ఎవరిద్దరు? భార్యాభర్తలు ఇద్దరు ఒకటైపోతారు. అక్కడ మనుషుల యొక్క విలువలు అనేది అర్థమవుతుంది. అందుకే భార్యాభర్తల మధ్యలో దూరద్దు అనేది ఎప్పుడు ఎలా ఉంటారో, ఎప్పుడు ఎలా మారుతారో కూడా ఊహించలేం. కాబట్టి ఏది ఏమైనా కూడా ఈ రాశి వాళ్ళకి విడిపోతున్నటువంటి వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. చిన్న చిన్న మనస్పర్ధలకు, తగాదాలకి దూరం ఉండున్నటువంటి వాళ్ళు మళ్ళీ కలుసుకుంటారు.
సో రీయూనియన్ కూడా జరుగుతుందా? చిన్ననాటి స్నేహితులు ఎప్పుడో మళ్ళీ పాత జ్ఞాపకాలు గుర్తెచ్చుకుని ఇలాంటి సంఘటనలు కూడా ఏమన్నా ఊహించవచ్చు అంటారు?
మెరాకిల్స్ అనేవి జరుగుతాయి. అన్ని విచిత్రాలు కూడా జరిగే అవకాశమే ఉన్నాయి. అభివృద్ధి విషయాల్లోనే కాకుండా ఆనందాన్ని కలిగించేటువంటి విషయాలు ఎన్నో జరిగే అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ప్రశాంతంగా ప్రయత్నం చేయొచ్చు. ఉద్యోగం గురించి కూడా ప్రయత్నం చేయొచ్చు. వెంటనే శుభవార్త వింటారు. వెంటనే అంటే క్షణాల్లోనే కాదు, ఇప్పుడు చేసింది సత్ఫలితాన్ని ఇస్తుంది. తప్పకుండా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్ కలుగుతుంది. వాహన సౌఖ్యం ఉంది. గృహయోగం కూడా కలుగుతుంది. మనశ్శాంతిగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. తొందరలోనే వివాహ యోగం కూడా కలుగుతుంది. అట్లాగే ఈ కొత్తగా ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, పెళ్లి చూపుల గురించి ప్రయత్నం చేసేవాళ్ళు ఈ మాసంలో ప్రారంభం చేస్తే వెంటనే తొందరగా వాళ్ళకి వివాహం అవుతుంది. ఇలాంటి సత్ఫలితాలు, శుభ ఫలితాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు కొట్టేసే అవకాశం ఉంది. అంటే బాగా ఇబ్బంది పడుతూ బాధపడుతూ కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నటువంటి వాళ్ళ సమస్య పరిష్కారం అయిపోతుంది.
దూర ప్రయాణాలు చేసే వాళ్ళకి ఏదన్నా సూచన ఉందా?
ఎక్కువ శాతం జరుగుతుంది కూడా. దూర ప్రయాణాలు చేస్తారు కూడా. ఆ ప్రయాణాల్లో కూడా వీళ్ళకి లాభదాయకంగానే ఉంటుంది. అనేక విధాలు కూడా స్థిరపడతారు కూడా. సర్వ విధాలు కూడా వీళ్ళకి శుభప్రదమైనటువంటి మాసం అని చెప్పాలి.
సో కొత్త పరిచయాలు ఏమన్నా జరిగే అవకాశం కనిపిస్తుంది? ఇన్కేస్ జరిగితే వాళ్ళతో ఎలా మసలుకుంటే బాగుంటుంది అంటారు? నెట్వర్క్ ఓవరాల్గా వెళ్ది.
కొత్త పరిచయాలు అనుకూలంగానే ఉన్నాయి, కలిసి వచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే మనం కూడా కాస్త జాగ్రత్త ఉండాలిగా. అలా అనేసి ఏది పడితే అది చేయకూడదుగా, బాగుంది అని చేయకూడదుగా. ఏది చేయాలి ఏది చేయకూడదు అనేది కూడా మనం అవగాహన అంటూ ఉండాలి. కాకపోతే మంచి రోజులే బాగున్నాయి, కలిసి వచ్చే రోజులే కాబట్టి పర్వాలేదు, భయపడాల్సిన అవసరం లేదు. వీటితో పాటు వీళ్ళకి ఏదైనా పరిహారం ఏదైనా చేసుకోవాలి అంటే ఈ యొక్క పరిహార మార్గం అనేది అవసరం లేదు. కానీ కూడా ఇంకా ఇంకా తొందరగా సత్ఫలితాలు పొందడం కోసం ఈ యొక్క తులారాశి వాళ్ళు 5 పోగుల దారాలు, 5 పోగుల కలర్ ఉంటుందన్నమాట దారాలు. ఈ 5 పోగుల దారాన్ని తీసుకొని జంట నాగులనే కాకుండా ఎన్ని అక్కడ శిలలు విగ్రహ ప్రతిష్ట జరిగి ఉన్నాయో అంతటికీ చుట్టాలి, అంతటికీ చుట్టాలి. అన్నిటికీ చుట్టినట్టు అయితే అక్కడ ఒక 9 ప్రదక్షిణలు 9 సార్లు చుట్టడం. 9 సార్లు చుట్టితే 5 5 అవుతున్నాయి అన్నమాట. 5 పోగులతో 9 సార్లు చుట్టడం వల్ల వీళ్ళ జీవితము, వీళ్ళ బంధము శాశ్వతంగా ఉంటుంది. రెండోది, వీళ్ళకు అందరూ సహకరిస్తారు. కుటుంబ సభ్యులు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, వీళ్లకు అందరూ సహకరిస్తారు. అంటే పిలిచి మరీ పిల్లనిచ్చడం అంటారు కదా. కలిసి వచ్చే కాలం అంటే నడిసొచ్చే కొడుకు పుట్టాడన్న సామెత కింద, ఆ సామెత కరెక్ట్ కాదు, కానీ అటువంటి ప్రతిదీ కూడా వీళ్లకు అన్ని విధాలు కూడా సహకారాలు శాశ్వతంగా ఉంటాయి. తొందరగా అభివృద్ధి చెందుతారు, తొందరగా స్థిరపడతారు.
కష్టానికి తగిన ఫలితం వస్తుందా, లేదంటే క్రెడిట్ పక్క వాళ్ళు కొట్టేస్తారంటారా?
అదేమీ లేదు. ఏనుగు దోవంటమడితో పోతుంటే ఏనుగు ఏనుగే, అది బ్రతికి ఉన్నా 10,000, అది చచ్చినా 10,000. అంటే ఏనుగు ఏనుగే అన్నట్టుగా వీళ్ళకి ఎటువంటి డోకా లేదు, వీళ్ళకి ఎటువంటి డోకా లేదు.
సో అలాగే విశేషంగా వీళ్ళు ఏదన్నా పనులు ప్రారంభించాలంటే వారంలో ఏ రోజు మొదలు పెట్టాలి, ఇలాంటి డీటెయిల్స్ ఏదన్నా ఉంటుందా?
అవును, మంచి విషయం అడిగారు. తులారాశి వాళ్ళు గురువారం రోజున ముఖ్యమైన పనులు చేయకూడదు. గురువారం మంచిదే, కానీ ఈ రాశి వాళ్ళకి ఆపోజిట్ వారం, ఘాతు వారం అంటారు. తులారాశి వాళ్ళకి ఇంపార్టెంట్ పనులు ఏదైనా సరే గురువారం చేయకూడదు. అలాగే ఈ రాశి వాళ్ళు కూడా శతభిష నక్షత్రం వాళ్ళతో ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు. ఈ రాశి వాళ్ళు ఆ రాశిలో అబ్బాయిని వివాహం చేసుకోవడం కానీ, అంటే ఆ నక్షత్రం అబ్బాయిని వివాహం చేసుకోవడం కానీ తులారాశి వాళ్ళు, లేదా అబ్బాయిలు అయితే తులారాశి వాళ్ళు అమ్మాయిని శతభిష నక్షత్రం గల అమ్మాయిని వివాహం చేసుకోవడం కానీ జీవితంలో నష్టపోయే అవకాశమే అధికంగా ఉంటుంది. ఆర్థికంగా నష్టము, శారీరక నష్టము, మానసిక నష్టము, ఒకటి కాదు అన్ని విధాలు కూడా. చెప్పాలి అంటే ఇంకా కూడా అంతకంటే మించి ఉన్నాయి. ఒక మాట చెప్పాలంటే అమ్మాయి అంటే విషకన్య అని అర్థం. ఏమిటి? అబ్బాయిల పాలిటి విషకన్య అని అర్థం. దాని గురించి చాలా విచిత్రమైన సంఘటనలు ఉంటాయి. అలాగే అదే కాకుండా ఈ యొక్క తులారాశి వాళ్ళు కన్యా లగ్నంలో ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, కలిసి రాదు. పెళ్ళిళ్ళు కావచ్చు, నూతన వ్యాపారాలు కావచ్చు, దూరదేశ ప్రయాణాలు మొదటిసారిగా కొనసాగించే సమయం, ఇంటి నుంచి బయలుదేరే టైం కావచ్చు, ఇదంతా కూడా ఘాతు సమయం అంటారు దీన్ని, అశుభ సమయము, బ్యాడ్ టైం. ఈ యొక్క తులారాశి వాళ్ళు కన్యా లగ్నంలో ఇంపార్టెంట్ పనులు చేయకూడదు. మిగతా లగ్నాలలో చేసుకోవచ్చు, అటు సింహలగ్నంలో చేసుకోవచ్చు, లేదంటే ఆ తర్వాత తులాలగ్నంలోనే చేసుకోవచ్చు. తులారాశి వాళ్ళు తులాలగ్నంలోనే చేసుకోవచ్చు, బాగా కలిసి వస్తుంది. అదృష్టప్రద సమయం అంటారు దాన్ని, గుడ్ టైం.
చేసింది ఏది వృధా కాదు, చక్కగా జీవితాంతం కలిసే వస్తుంది. కాబట్టి ఇంపార్టెంట్ పనులు ఈ యొక్క కన్యాలగ్నంలో తప్ప మిగతా అన్ని ముహూర్తాలలో కూడా ప్రారంభం చేసుకోవచ్చు.
సో ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరూ కూడా ఈ నెల ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటల్లో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.